Hi viewers, welcome to our channel. నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో ఎండ్ వరకు చూడండి. అయితే ఇప్పుడు ఏంటిదంటే ఈ వీడియోలో నూట యాభై రోజుల పాటు ఉచిత శిక్షణ ఎక్కడ ఏంటిది అనేది అయితే సమాచారం ఉంటుంది. సో ఎండ్ వరకు నా వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. ఇది హైదరాబాద్లోనండి వన్ ఫిఫ్టీ డేస్ ఉచిత శిక్షణ ఉంటుంది. టీజీబీసీ స్టడీ సర్కిల్ వాళ్ళైతే group one, group two, group three, group four, R R B, S S C, బ్యాంకింగ్లోనైతే నూట యాభై రోజుల పాటు ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే ఆన్లైన్ ప్రక్రియ అన్నట్టు. ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలి, ఆన్లైన్ లింక్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను. సో చూడండి నా వీడియో. అలాగే అలాగే ఇది ఆన్లైన్ అనేది ఆన్లైన్లో అప్లై చేసుకోవడం అనేది అయితే ఆల్రెడీ జూలైలోనే అంటే ఈ మంత్లోనే స్టార్ట్ అయింది. నెక్స్ట్ మంత్ పదకొండు తారీఖు వరకు అయితే ఆన్లైన్లో అప్లై చేసుకునే విధానం అయితే కొనసాగుతుంది. ఇది ఆగస్టు ఇరవై ఐదు నుంచి అయితే ప్రారంభమవుతుంది. అలాగే ఈ ఉచిత శిక్షణలో ఎంపికైన వారికి అయితే టీజీబీసీ శ్రీనివాస్ డైరెక్టర్ శ్రీనివాస్ గారు అయితే శ్రీనివాస్ రెడ్డి గారు అయితే వారు నెలకు వెయ్యి రూపాయల వెయ్యి రూపాయల చొప్పున డబ్బులు కూడా ఇస్తారన్నట్టు ఇందులో ఎంపికైన వారికి. అయితే ఇది ఏ విధంగా ఎంపిక చేయబడుతుందంటే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలి, అలాగే అత్యధిక మార్కులు అయితే ఉండాలి, అలాగే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ద్వారానైతే ఎంపిక చేస్తారన్నట్టు. అలాగే గ్రామీణ ప్రాంతాల వారికి అయితే ఒకటిన్నర లక్షల వార్షిక వార్షిక ఆదాయం అయితే ఉండాలి. మరియు పట్టణ ప్రాంతాల వారికి అయితే రెండు లక్షల వార్షిక ఆదాయం అయితే ఉండాలన్నట్టు. ఇలా అన్ని విధాలుగా ఉన్న వాళ్ళని మాత్రమే వీళ్ళు ఎంపిక చేస్తారు. ఎంపికైన వారికి నెలకు వెయ్యి రూపాయల చొప్పున అయితే డబ్బులు మనీ కూడా ఇస్తారన్నట్టు. సో మీరు అప్లై చేసుకునే డేటు నేను చెప్పాను, అలాగే లింక్ ఇచ్చాను. ఇంకా మరిన్ని మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక నేను ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి. కాల్ చేస్తే వాళ్ళు పూర్తి సమాచారం అయితే మీకు అందిస్తారు. సో నా వీడియో పూర్తిగా మీకు నచ్చినట్లయితే సో మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.